దేవునికి స్తోత్రం. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామంలో మీ అందరికీ ఉదయకాలపు శుభములు తెలియజేయుచున్నాను. మార్కు సువార్త ఈరోజు దేవుని వాగ్దానము మార్కు సువార్త ఏడవ అధ్యాయము ముప్పై మూడవ వచనము. సమూహంలో నుండి ఆయన వానిని ఏకాంతమునకు తోడుకొని పోయి. పౌలు క్రైస్తవ నిర్వాహకత్వంలో హుషారుగా పాలు పంచుకోవటమే కాదు, చెరసాల ఒంటరితనాలు కూడా చవిచూశాడు. తీవ్రమైన బాధలతో కూడిన కాయకష్టాన్ని మీరు తట్టుకొని నిలబడగలరేమో కానీ క్రైస్తవ కార్యకలాపాలన్నిటి నుండి దూరమైపోతే మాత్రం నిలద్రొక్కుకోలేరు. ఏదో ఒక చెరసాల గదికి పగలు రాత్రి అంకితమైపోయి ఉండలేరు. మనకి మా భౌతికంగా కాయ కష్టాలు ఏమైనా వచ్చినా వాటిని తట్టుకొని నిల నిలబడగలము కానీ దేవుని నుండి దూరం అయిపోవాలంటే, దేవుని కార్యకలాపాలన్నింటిని ఒక పక్కన పెట్టేయాలంటే, అలానే సువార్త పని ఒక పక్కన పెట్టేసి చెరసాలలో ఒక చోటే ఉండిపోవాలంటే ఉండలేము. ఆకాశ పక్షి ఆగమేఘాల్లో ఎగురుతూ గంటల తరబడి రెక్కలాడించటంలో ఏమీ శ్రమ పడదు. కానీ పంజరంలో రెక్కలు విదిల్చుకోవడానికైనా చోటు లేని బందీఖానాలో ఉంచితే అది కృషించిపోతుంది. పక్షిరాజు అయినా సరే చిన్న పంజరంలో ఉంటే తల వ్రేలాడేసి రెక్కలు నిస్త్రాణంగా వాల్చి దిగులు పడుతూ ఉంటుంది. పని చేయకుండా అవరోధాలు వస్తే మనకి ఎంత నిస్సహాయత. మనం చేసే పని ఏదైనా కావచ్చు, ఆ పని ఆపేసి ఒకచోట ఉండాలి అంటే దానికి ఆటంకాలు వస్తే, చేయదలుచుకున్న కార్యం ఏదైనా చేయాలి అంటే దానికి ఆటంకాలు వస్తే చాలా నిరాశగా అనిపిస్తుంది. చెరసాలలో పౌలు జీవితం అనే నాణ్యానికి ఇది రెండో వైపు. పౌలు ఈ అనుభవాన్ని ఎలా చూపిస్తున్నాడో తెలుసా? తన చెరసాల గోడలపైగా, తన శత్రువుల తలలపైగా తన దృష్టిని సారిస్తున్నాడు. ఒక పత్రాన్ని రాసి క్రింద హుందాగా తన సంతకం చేస్తున్నాడు. నేను ఖైదీని కాను, సీజరు నన్ను బంధించలేదు. సన్హెడ్రిన్ వారి ఎదుట నేను దోషిని కాను. సీజరు ఒక చక్రవర్తి, ఆ చక్రవర్తి నన్ను బంధించలేదు. నేను ఖైదీని కాను. చెరసాలలో ఉన్నా కూడా నేను ఖైదీని కాను. నేను ఎవరినందు నేను సన్హెడ్రిన్ ఒక సభ, ఆ సభ ఎదుట, ఆ సభ వారి ఎదుట నేను దోషిని కాను. నేను ఎవరినందు బందీనంటే ప్రభువునందు నేను బందీని అని పౌలు గారు చెప్పగలుగుతున్నారు. ఈ బంధకాలు నాకు బంధకాల్లాగా అనిపించట్లేదు, నేను ప్రభువులో ఉన్నాను, ప్రభువునందు బందీని అని చెప్పగలుగుతున్నారు. ఈ బంధకాల్లో దేవుని హస్తాన్ని అతడు చూశాడు. అతనికి చెరసాల ఒక రాజభవనం అయింది. దాని వరండాలు జయోత్సాహంతో కేరింతలతో నిండాయి. అతనికి తన ప్రియమైన మిషనరీ పని చేయకుండా అవరోధం కలిగింది. అయితే ఇప్పుడు ఒక క్రొత్త వేదికను అతడు సిద్ధం చేసుకున్నాడు. ఒక క్రొత్త సాక్ష్యం. ఆ నాలుగు గోడల మధ్య నుండి అత్యంత మధురమైన క్రైస్తవ స్వాతంత్ర్యపు నివేదికలు బయటకు వచ్చాయి. ఆ బందీఖానా చీకటిలో నుండి వెలుగు సందేశాలెన్నో వెలువడినాయి. ఆ చెరసాల గోడల మధ్య పౌలు గారు మనకి బైబిల్లో సంబంధించిన చెరస చెరపత్రికలు రాయటం జరిగింది. పౌలు అడుగుజాడల్లో చెరసాలలో మ్రగ్గిపోయిన అసంఖ్యాకమైన పరిశుద్ధులు సంఘ చరిత్రలో ఎందరెందరో.
పౌలు గారి తర్వాత చనిపోయిన వారు ఎంతోమంది పరిశుద్ధులు చరిత్రలో మనకున్నారు. అయితే వాళ్ళని మనం లెక్కించలేనంతమంది, మనకు తెలిసి కొంతమంది, కానీ తెలియకుండా అసంఖ్యాకమైన పరిశుద్ధులు ఎందరో లెక్కబెట్టలేనంతమంది సంఘ చరిత్రలో ప్రాణాలను కోల్పోయారు. చెరసాలలో లెక్కపెట్టలేనంతమంది చెరసాలలో మ్రగ్గిపోయారు. జాన్ బన్యన్ బెడ్ఫోర్ట్ జైల్లో ఇరవై సుదీర్ఘమైన సంవత్సరాలు ఉండిపోయాడు. అయితే అతడు తన జీవితంలో అతి విలువై అతి విలువైన ప్రశస్తమైన పనిని చేపట్టి పూర్తి చేశాడు. బైబిల్ తర్వాత ఎక్కువగా అందరూ చదివే పుస్తకాన్ని అతడు వ్రాశాడు. అతడిలా అన్నాడు, జైల్లో నాకేమీ ఇబ్బంది లేదు, కూర్చుని అదే పనిగా రాసుకుంటూ పోయాను. నన్ను ఆవహించిన ఆనందోత్సాహాలు నన్ను రాయటానికి ప్రోత్సహించాయి. అపోస్తులైన పౌలు గారి తర్వాత జాన్ బన్యన్, యాత్రికుని ప్రయాణం రాసినటువంటి జాన్ బన్యన్ అనే వ్యక్తి జైల్లో ఉండిపోయాడు. అయితే అతడు రాసిన పుస్తకము బైబిల్ తర్వాత ఎక్కువగా అమ్ముడుపోయే పుస్తకం ఏదైనా ఉందంటే అది యాత్రికుని ప్రయాణము. బైబిల్ తర్వాత అందరూ ఎక్కువగా ఆ పుస్తకాన్ని చదువుతూ ఉంటారు. అతడు ఇలా అన్నాడు, జైల్లో నాకేమీ ఇబ్బంది లేదు అని, అలానే నేను ఆనందంతో రాయటానికి దేవుడు నన్ను ప్రేరేపించాడు అని చెప్తూ ఉన్నారు. ఆ సుదీర్ఘమైన చెరసాల జీవితం అనే రాత్రి ఎంతోమంది వేసారిన యాత్రికుల మార్గాలను కాంతిమయం చేసింది. ఆ పుస్తకం ఎంతోమంది యాత్రికులను వెలుగుమయం చేసింది అని ఇక్కడ చెప్తున్నారు. చల్లని మనస్తత్వం కలిగిన ఫ్రెంచ్ మహిళ మేడం గయాన్ చాలా కాలం చెరసాల గోడల మధ్య ఉన్నారు. కొన్ని పక్షులు పంజరంలో ఉన్నప్పుడు తీయగా పాడినట్టు ఆమె హృదయంలో పుట్టిన గీతమాల ఆ గోడల్ని దాటి ఎన్నెన్నో నలిగిన హృదయాలకు సేద తీర్చింది. ఏకాంత ప్రదేశాల్లో నుండి వస్తున్న ఆదరణ ఎంత అద్భుతమైనది! యేసుతో ఏకాంతంలోకి, ఆయన చేతిలో చేతితో, ఆయన నీడలో కొంతసేపు విశ్రమిస్తూ ఎడారిలో సాగిపోతూ, యేసుతో ఏకాంతంలోకి, ఆయనతో ఒంటరిగా, ఆయన ప్రేమ వాక్కులు ఆలకిస్తూ నీడల్లో నిశ్శబ్దాల్లో, యేసుతో ఏకాంతంలోకి, చీకటి నిండిన ఒంటరితనంలో, మరే ఆదరణ లేని చోటికి, మనోరంజకమైన ఆయన స్వరంతో యేసుతో ఏకాంతంలోకి, ఎడారిలోకి అయినా సరే ఆయన స్వరం వినటానికి, ముఖాముఖిగా ఆయన్ని చూడటానికి. ఏకాంతంగా ఉండటానికి మనకి బోరు కొడుతుందని కొన్ని కొన్నిసార్లు ఇష్టపడము. అయితే ఏకాంతంలో ఉన్నప్పుడు మన ఆలోచనలు యేసువైపు మళ్ళించుకుంటే, యేసుతో ఏకాంతంలో ఉంటే ఆయన ఎన్నెన్నో విషయాలను మనకు బయలుపరుస్తారు. ఈ మాటలను ప్రభు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం నాయన, పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, ఈ ఉదయకాల సమయంలో మీరు మాట్లాడిన మాటలను బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నాం. మీతో మేము ఏకాంతంలో ఉండటానికి, ఎక్కడైనా ఉండగలగటానికి మాకు శక్తినివ్వండి ప్రభు. మేము ఎక్కడ ఉన్నా మాతో మీరు ఉండండి, మమ్మల్ని నడిపించండి. మేము చేసుకునే ప్రతి పనిలో మాతో మీరు రండి ప్రభువా. స్తోత్రాలనైనా ఈరోజంతా మీ కాపుదలను దయచేయండి. మా గృహాల్లో నెమ్మదిని దయచేయండి, సమాధానం అనుగ్రహించండి. యవనస్తులైన బిడ్డల చుట్టూ, మా చిన్న బిడ్డల చుట్టూ నీ కాపుదలను దయచేయండి. నీ కృపచేత నింపమని అడుగుచున్నాను తండ్రి. అనారోగ్యంగా ఉన్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకో ప్రభువా. మంచి ఆరోగ్యంతో నింపమని వేడుకొంచున్నాను తండ్రి. పక్షిరాజు యవ్వనం వలె నీ యవ్వనం క్రొత్త తగుచుండినట్లు మేలుతో నా తండ్రి నాయనా ప్రభ మీరు తృప్తిపరచమని వేడుకొంచున్నాను తండ్రి. సహాయం చేయండి. మీ నామానికి మహిమా ఘనత స్తుతులు ప్రభావాలు పొందుకోమని యేసయ్య పరిశుద్ధమైన నామంలో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్.